అందరికీ నమస్కారం అండి. ఆమదాలవలస కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఇది ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలకు ఒక ఎమోషన్ అండి. మా జనరేషన్కి కానీ మా ముందు జనరేషన్ వాళ్ళకి తెలిసినటువంటి ఒక అద్భుతం ఈ యొక్క ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీ అండి. ఈ షుగర్ ఫ్యాక్టరీ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి వర్కింగ్లోకి రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై వరకు అద్భుతంగా పనిచేసింది. ఎనభై నుంచి కొన్ని కష్టాలు అధిగమిస్తూ రెండు వేల మూడులో పూర్తిగా మూతపడిపోవడం జరిగిందండి. అక్కడ నుంచి ఈ రాజకీయ నాయకులు దీన్ని ఒక ఎమోషన్గా తీసుకోవటమే తప్ప ఆ షుగర్ ఫ్యాక్టరీ కోసం కనీసం వన్ పర్సెంట్ కూడా కృషి చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో లేకపోవడం మనందరి దురదృష్టకరం అండి. ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్కి ఒక కూతవేటు దూరంలోనే ఉంది. అద్భుతంగా డెవలప్ చేయగలిగినటువంటి అన్ని రిసోర్సెస్ ఉన్నటువంటి ప్రాంతం మన యొక్క ఆమదాలవలస నియోజకవర్గం. సుమారుగా ఈ షుగర్ ఫ్యాక్టరీని గతంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పది నుంచి పదిహేను వేల మంది దాని మీద బ్రతికేవారండి. రెగ్యులర్ ఎంప్లాయీస్గా ఒక రెండు వేల ఒక వంద రెగ్యులర్ ఎంప్లాయీస్, అలాగే కాంట్రాక్ట్ బేస్లో ఒక మూడు వందల వరకు కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్, షేర్ హోల్డర్స్గా సుమారుగా పదివేల మంది షేర్ హోల్డర్స్, ఎంతమంది జీవితాలు ముడిపడి ఉన్నటువంటి ఈ యొక్క ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీని గత రెండు వేల మూడు నుంచి ఈ రోజు వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా తన కనీసం ఆ వైపు చూడ చూసినటువంటి పాపాన్ని పోలేదండి. ఇది నిజంగా మన ఆమదాలవలస ప్రజల దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి. మనము నాయకులు వస్తే జేజేలు కొట్టడమే కానీ నిజంగా గత రెండు వేల పద్నాలుగులో కూన రవికుమార్ గారు ఎమ్మెల్యే గారు, ఆయన ఆ రోజు రాజకీయం రాజకీయ ది స్పష్టంగా చెప్పారు, మేము మేము అధికారంలోకి వస్తే, టీడీపీ అధికారంలోకి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగిందండి. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడికి ఎలక్షన్ పర్పస్గా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ కోన రవి గారే ఎమ్మెల్యేగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఇప్పటి వరకు నిజంగా షుగర్ ఫ్యాక్టరీ గురించి ఏ నాయకుడైనా చిత్తశుద్ధితో పనిచేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఎందుకు ఈ యొక్క ప్రజల యొక్క ఎమోషన్స్ని మీరు రాజకీయాలకు ఉపయోగించుకోవడమే కానీ నిజంగా ఆమదాలవలస ప్రజలకు లేదా ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీకి మీరు చేసినటువంటి సేవ ఏంటి లేదా సర్వీస్ ఏంటి? అలాగే మూతపడి ఉంది. కనీసం ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు కూడా లేనిపోని రాజకీయ హామీలు ఇస్తున్నారు. రాజకీయ హామీలు ఇవ్వడమే కాదండి, షుగర్ ఫ్యాక్టరీని దయచేసి తెరిపించండి. ఇదా ఇది ఆమదాలవలస ప్రజలుగా నా విజ్ఞప్తి.